ప్రపంచం మొత్తాన్ని ఓ సమస్య కామన్ గా వేధిస్తుంది. ప్రతి దేశంలో జననాల రేటు వేగంగా పడిపోతుంది. మరణాలతో పాటు జననాలు తగ్గిపోతుండడంతో అన్ని దేశాల్లో వృద్ధ జనాభా పెరిగిపోతుంది. ఈ నేపథ్యంలో పెళ్లి సమీకరణాలు మారుతున్నాయి. యువకుల్లో పెళ్లిళ్లు చేసుకోవడం, సంతానం కోసం తాపత్రయపడడం తగ్గిపోతుంది. దాంతో పెళ్లి చేసుకునే వయసు దాటిపోయిన వారు సంతానానికి నోచుకోవడం లేదు. పైగా సంప్రదాయక పెళ్లిళ్ల స్థానంలో లివ్ ఇన్ రిలేషన్స్ పెరిగిపోతున్నాయి. మొన్నటికి మొన్న ఇరాక్ లో అమ్మాయి పెళ్లి వయసు 9 ఏళ్లకు, అబ్బాయి వయసు 15 ఏళ్లకు కుదించాలంటూ ఓ బిల్ ప్రతిపాదించడం జరిగింది. గతంలో అమ్మాయికి 18 ఏళ్లుగా ఉండేది. ఇప్పుడు ప్రతిపాదించిన బిల్లు పాస్ అయితే బాలికలకు 9 ఏళ్లు, బాలురు 15 ఏళ్లకే వివాహం జరుపుకునే అవకాశం ఉంటుంది. దీనంతటికీ కారణం ఆ దేశంలో జననాల రేటును పెంచడమేనంటున్నారు విశ్లేషకులు. అయితే ఇది బాల్య వివాహాలు పెరిగేందుకు కారణమవుతుందనే ఆందోళన వ్యక్తమవుతుంది. మన దేశంలో చూసుకుంటే రామాయణ కాలంలో రాముడి వయసు 13 ఏళ్లు, సీతమ్మ వారికి 6 ఏళ్ల వయసులోనే వివాహం జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. అయితే వధువు కంటే వరుడు తప్పకుండా పెద్దవాడై ఉండాలా, లేక వధువే వరుడి కన్నా పెద్ద వయసుదై ఉండాలా అన్న చర్చ మాత్రం చాలా కాలంగా కొనసాగుతుంది. గత సంవత్సరం మన దేశంలో అమ్మాయిలకు 21 సంవత్సరాల వయసును పెళ్లియుడుగా నిర్ణయించడం జరిగింది. నిజానికి పెళ్లి కూతురు కంటే పెళ్లి కొడుకు కనీసం 5 ఏళ్లైనా పెద్దగా ఉండాలనే ఆచారం దశాబ్దాలుగా కొనసాగుతుంది. అయితే అది పురుషాధిక్య సమాజం తమ స్వార్థం కోసం పెట్టుకున్న నిర్ణయమేనన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. మరి ఈ 2024 సంవత్సరానికి ఈ విషయంపై జరిగిన అధ్యయనాల తర్వాత ఇద్దరి మధ్య వయసు తేడా 3 ఏళ్లు అనుకుంటే, వరుడు వయసు వధువు వయసు కన్నా 3 ఏళ్లు పెద్దగా ఉంటే వారి మధ్య మానసిక పరిపూర్ణత ఏర్పడుతుందని అర్థం. చిన్న వయసులో పెళ్లిళ్ళు జరిపిన కాలం విషయంలో కొన్ని అపోహలు రాజమేలాయి. మూడు నమ్మకాలు ఎక్కువగా ఉండే మన దేశంలో ఆడపిల్లలకు 8 ఏళ్ల లోపే పెళ్లి చేస్తే పుణ్యం వస్తుందని ప్రచారం జరగడంతో చాలా కాలం వరకు అమ్మాయిల జీవితాలు ఛిద్రమయ్యాయి. ఇదే అదునుగా ముసలి వాళ్ళు కన్యాశుల్కాన్ని చెల్లించి ముక్కు పచ్చలారని పసిపిల్లలకు 3 ముళ్ళు వేసి వాళ్ళ భవిష్యత్తును అంధకారం చేశారు. అలాంటి అభాగినులకు బాసటగా గురజాడ, కందుకూరి మొదలైన కవులు, సంస్కర్తలు నిలిచి బాల్య వివాహాలను రూపుమాపడానికి, వితంతు వివాహాలను ప్రోత్సహించడానికి కృషి చేశారు. కానీ పురాణాల్లో అలా లేదు. రామాయణ కాలం నుంచి చూస్తే వధూవరులు సమానమైన వయసు, నడవడి, శీలము, ఉత్తమ గుణాలు కలిగిన వారై ఉండాలని పురాణాల్లో రాసి ఉంది. ధర్మశాస్త్రాల్లో మాత్రం వరుడు వధువు కంటే పెద్దవాడై ఉండాలని, బలహీనమైతే పురుషుడికి ఆయుక్షీణమని ఓ భయంతో కూడిన నియమం పెట్టారు. ఈ నియమం మన వివాహ వ్యవస్థలో అన్ని కులాల్లోనూ ఇప్పటికీ పాటించబడుతుంది. బాల్య వివాహాలు దురాచార దశ దాటిన తర్వాత కూడా ఆడపిల్లలు అగచాట్లు అంతం కాలేదు. కాలక్రమంగా 1978లో ప్రభుత్వం అబ్బాయిలకు 21 ఏళ్లు, అమ్మాయిలకు 18 ఏళ్లు కనీస వివాహ వయసులుగా నిర్ణయించడం జరిగింది.
అయినా సరే అమ్మాయిలు మైనర్లుగా ఉండగానే వాళ్ళ ఇష్టానిష్టాలతో సంబంధం లేకుండానే పెళ్లిళ్ళు జరిగాయి. చాలా మంది తల్లిదండ్రులు వాళ్లకు మూడు ముళ్ళు వేయించి బాధ్యత తీరిపోయిందని ఊపిరి పీల్చుకునేవారు. వయసు తేడా కన్నా జాతకాలకు ప్రాధాన్యతనిచ్చి పెళ్లి కూతురు కంటే రెట్టింపు వయసున్న పెళ్లి కొడుకులకు కూడా కట్టబెట్టడం జరిగింది. ఆ కాలంలో తమ కుటుంబంలోని ఆస్తులు బయటకు పోకుండా ఉండేందుకు బలవంతంగా మేనరికాలు జరిపేవారు. అక్క చనిపోతే వయసుతో తేడాలను లెక్క చేయకుండా పిల్లల తండ్రి అయిన బావకు ముడిపెట్టి రెండో పెళ్లిళ్ళు కూడా జరిపేవారు. వరుడు రెండో పెళ్లివాడైనా మూడో పెళ్లివాడైనా సంపన్నుడైన అల్లుడు దొరికినాడని సంబరపడేవారు. వయసులో పెద్దవాళ్లైనా మొగుళ్ళను కట్టుకుని ఓ ముద్దు ముచ్చట లేని జీవితాలను గడుపుతూ జీవితాలను నరకప్రాయం చేసుకున్నది మహిళలే అవడం వ్యవస్థ చేసిన తప్పిదమంటారు అభ్యుదయవాదులు. నిస్సహాయ స్థితిలో బాధ్యతలకు బందీలుగా మహిళలే ఇన్నాళ్లు బలిపశువులుగా మారారు. అయితే ఇప్పుడు కాలం మారింది. కన్యాశుల్కమే కాదు, వరకట్నం కూడా తగ్గుముఖం పట్టింది. ఆడపిల్లలు చదువుకుని మగవాళ్లతో సమానంగా ఉద్యోగాలు చేస్తున్నారు. నేటి కాలంలో సంప్రదాయ వివాహాలతో పాటు ప్రేమ వివాహాలు, కులాంతర మతాంతర వివాహాలు కూడా గణనీయంగానే జరుగుతున్నాయి. జీవిత భాగస్వామిని ఎంచుకోవడంలో ఆడపిల్ల అభిప్రాయం తెలుసుకోవాల్సిన అవసరం ఏమిటి అనే రోజులు పోయాయి. వరుడు విషయంలో అన్ని వివరాలను వధువే స్వయంగా అడిగి తెలుసుకుంటుంది. పూర్తి పరిశీలన తర్వాతే వివాహానికి అంగీకారం చెబుతుంది. ఇదో విప్లవాత్మక మార్పుగా చెప్పుకోవచ్చు. పెళ్లి తర్వాత భర్తతో సరిపడకపోతే రాజీ పడే ధోరణిని ఎప్పుడో విడిచిపెట్టేశారు. వివాహాన్ని రద్దు చేసుకునేందుకు విడాకుల కోసం కోర్టును ఆశ్రయిస్తున్నారు. ఈలోగా అవసరమైతే పోలీస్ స్టేషన్ కు వెళ్ళడానికి కూడా మహిళలు వెనకాడడం లేదు. అలాంటి పరిస్థితి మంచిదే అయినా కొన్నిసార్లు ఈ పద్ధతిని దుర్వినియోగం చేస్తున్న వారు కూడా ఉన్నారు. చట్టాన్ని అడ్డం పెట్టుకుని పురుషులను కోర్టు మెట్లెక్కించే మహిళలు సమాజంలో తయారయ్యారు. అందుకే కోర్టులు ఇప్పుడు ఆ చట్టాన్ని దుర్వినియోగం చేయకుండా సవరణలు చేసేందుకు రెడీ అవుతున్నాయి. బాలికల విద్యా అవకాశాలను మరింతగా పెంచడం, హింసకు తావులేని రక్షిత వాతావరణాన్ని, మెరుగైన ఆరోగ్య సేవలను వారికి కల్పించడం, భవిష్యత్తు కోసం వారికి మంచి అవకాశాలు అందించడం వంటివి ఇప్పటికీ తక్కువగానే ఉన్నాయి. అదే సమయంలో మహిళల సామాజిక ఆర్థిక హోదాను నిర్ణయించడంలో నేటికి వివాహమే కేంద్ర బిందువుగా ఉంటుంది. ఈ రోజుకు కూడా మెజార్టీ కుటుంబాలు ఆడపిల్లలకు త్వరగా పెళ్లి చేసి అత్తారింటికి పంపించి వేయడానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఆడపిల్లల వయసు పెరిగినా, వారు పెద్ద చదువులు చదివినా కట్నం ఎక్కువగా ఇచ్చుకోవాల్సి వస్తుందనే భయం కూడా తల్లిదండ్రులను వేధిస్తుంది. ఈ మధ్య సమాజంలో కనిపిస్తున్న కొత్త జాడ్యం గురించి ఇక్కడ చెప్పుకోక తప్పదు. అమ్మాయిలు అబ్బాయిలు వివాహానికి ముందే డేటింగ్లు, సహజీవనాలు చేయడం ఇప్పుడు సర్వసాధారణమైపోయింది. ఇదంతా ప్రపంచాన్ని గ్లోబల్ విలేజ్ గా మార్చిన ఇంటర్నెట్, సోషల్ మీడియా ప్రభావం వల్లే అంటే అతిశయోక్తి ఎంత మాత్రం కాదు. అరచేతిలో ఇమిడిపోయే ఓ సెల్ ఫోన్ ప్రతి మనిషిని ఎడ్యుకేట్ చేస్తుంది. తెలియని అనేక విషయాలను తేలికైన భాషలో గోరుముద్దలు తినిపించినట్టుగా తినిపిస్తుంది. మన వివాహ వ్యవస్థలో నూతన శకం మొదలైన ఈ కాలంలో ప్రేమ వివాహాలు కూడా అన్ని పరిశీలనల తర్వాతే నిర్ణయాలు జరుగుతున్నాయి. పెద్దలు ఏర్పాటు చేస్తున్న పెళ్లిళ్ళలో కూడా పెళ్లి కూతురు తనకంటే 1-2 ఏళ్లు మాత్రమే పెద్దవాడైన వరుణ్ణి ఇష్టపడుతుంది. పెద్దలు అంగీకరిస్తే అన్ని విధాలా అనుకూలమైన సంబంధం అయితే పెళ్లి కొడుకు 1-2 ఏళ్లు చిన్నవాడైనా సరే చేసుకోవడానికి సిద్ధమంటుంది. శాస్త్రీయ దృక్పథంతో ఆలోచిస్తే కొన్ని సందర్భాల్లో జంట మధ్య స్వల్పమైన వయోభేదం వల్ల వచ్చే నష్టమేమీ లేదని నిపుణులు చెబుతున్నారు.
ఆడపిల్ల అబ్బాయి కంటే శారీరకంగానూ మానసికంగానూ త్వరగా ఎదుగుతుంది. ఇల్లు చక్కదిద్దుకునే నేర్పు, పరిణత ఆడపిల్లకు తక్కువ వయసులోనే అలవడతాయి. అందుకే పెళ్లి కొడుకు కంటే పెళ్లి కూతురు చిన్నదిగా ఉండాలనే నియమాన్ని మన పెద్దలు ఏర్పరిచి ఉండవచ్చు. 1000 అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయాలనే ఆలోచనలకు కాలం చెల్లింది. దాంపత్య జీవితంలో అపస్వరాలు వినిపించకుండా వివాహానికి ముందే అన్ని నిజాలు చెప్పడం మంచిదనే అభిప్రాయాలు నేడు ఇరు పక్షాల్లోనూ కనిపిస్తుంది. మారుతున్న కాలంతో పాటు తాము మారాలనే దృక్పథంతో యువత ముందుకు పోతుంది. పైగా మంచి వైవాహిక జీవితానికి ఈడు జోడు ముఖ్యమనే అభిప్రాయం వారిలోనూ కలగడం ఆహ్వానించదగిన పరిణామంగా చెప్తున్నారు విశ్లేషకులు.